టాలీవుడ్ అగ్ర కథానాయకుడు megastar chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ 69 ఏళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి ఆయన గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇండస్ట్రీలోకి స్వయం కృషితో అడుగుపెట్టిన megastar chiranjeevi గారు వెనక్కి తిరిగి చూసుకోకుండా వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు 155 సినిమాల పైగా నటించిన చిరంజీవి గారు లేటెస్ట్గా త్వరలోనే 156 సినిమా అయిన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో megastar chiranjeevi గారి పేరు తెలుగు రాష్ట్రాల్లో బాగా మారుమోగుతోంది. చిరంజీవి గారి అభిమానులు అయితే ఆయన సినిమా కోసం తెగ వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. త్రిష హీరోయిన్గా నటిస్తున్న ఈ విశ్వంభర సినిమా త్వరలోనే మన ముందుకు రాబోతోంది. ఇలా megastar chiranjeevi గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా ఉండగా megastar chiranjeevi గారింటికి సెలబ్రిటీలు అలాగే రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తమిళ స్టార్ హీరో rajinikanth గారు megastar chiranjeevi గారికి ఇంటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట. దీంతో ఇండస్ట్రీపై కీలక విషయాలు ఆరా తీశారట rajinikanth గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అనంతరం rajinikanth గారికి ఇష్టమైన ఆహార పదార్థాలు తయారు చేయించారట megastar chiranjeevi గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు rajinikanth megastar chiranjeevi గారు కాంబోలో చాలా సినిమాలు ఎప్పటికీ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా megastar chiranjeevi గారింటికి rajinikanth రావడంతో ఈ న్యూస్ తమిళనాడు కూడా వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే.